భర్త అయితే భార్యను, ఈ ఇద్దరు కలిసి అత్తమామలు, కోడలైతే అత్తమామను, అత్తమామలైతే కోడలను కొడుకును. ఎప్పుడు మంచి భావనతో చూడాలి. ఇదే దర్శనాలు అంటారు. ఇలాంటివి రోజు చెబుతున్నాం మనం. ఇలాంటి దర్శనాలు చేయండి దయచేసి ఇళ్లలో. ఇళ్లలో ఆదివారము మాంసాహారాలు, మత్తు పదార్థాలు తీసుకురాకండి. వీటి ఇలాంటి దర్శనాలు చేయండి, అవి గొప్ప దర్శనాలు. ఈ ఉపమానం మీకు సరిపోకపోతే ఇంకేదంటే మళ్ళీ రాసివ్వండి, దాని గురించి ప్రయత్నం చేద్దాం. గురువు వారికి నమస్కారములు. మహాభారతానికి భగవద్గీతకు మధ్య తేడాను వివరించగలరు? అద్భుతమైనటువంటి ప్రశ్న. చాలా మటుకు భగవద్గీత భారతం కంటే గొప్పది అంటుంటారు. భగవద్గీత చదివితే మహాభారతం చదివినట్టే అంటారు. కానీ దీనిలో చిన్న సవరణ ఏమిటి అంటే, భగవద్గీత శ్లోకార్థంగా ఉంటుంది, తాత్పర్యాలు చాలా తక్కువగా ఉంటాయి, ఇంత లోతుగా వివరించారు. కాబట్టి మహాభారతాన్ని మహాభారతమే గొప్ప, భగవద్గీతకు భగవద్గీత గొప్ప. ఎవరికంటే అపారమైన జ్ఞానం ఉన్నవాడు భగవద్గీతను చదివి తరించిపోవచ్చు, పండిపోవచ్చు. నాలాంటి ఏ జ్ఞానం లేనివాడు ఇలా మహాభారతాన్ని చదువుకొని పండిపోవచ్చు. ఏదైనా ఒకటే చెప్తుంది భగవద్గీత చెప్పింది, ధర్మాన్ని పట్టుకో అన్నది, పరోపకారం చేయి అన్నది, ఎవరిని హింసించకు అన్నది, సర్వ జీవులలో పరబ్రహ్మాన్ని చూడు అని చెప్పింది భగవద్గీత. ఎన్ని శ్లోకాలకు అర్థాలు తీసుకొచ్చినా చివరికి వచ్చే అర్థం ఇదే. మీరు ఏ గ్రంథం చదివినా చివరికి వచ్చే అర్థం ఇదే, ఎదుటి వారిని దైవంతో సమానంగా చూడు అన్నది, ఈర్ష్యా ద్వేషాలు వదిలిపెట్టు అన్నది. మహాభారతాన్ని క్షుణ్ణంగా, వివరంగా, తేట తెల్లంగా వివరిస్తారు. ఇది తెలుసుకుంటే ఏ జ్ఞానం లేనివాడు మహాభారతాన్ని చదివి కూడా పునీతుడు కావచ్చు. దేనికదే గొప్పది. మహాభారతం మహాభారతమే గొప్పది, భగవద్గీత భగవద్గీతే గొప్పది. శాస్త్రజ్ఞానం ఉన్న వాళ్లకు భగవద్గీత చదువుకుని తరించుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటి మధ్య తేడా ఏంటంటే సవివరణ. మహాభారతం సవివరణలతో ఉంటుంది, మహా భగవద్గీత శ్లోకాలతో ఉంటుంది, వివరాలు తెలియదు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ ఇక్కడ భగవద్గీత చదువుతాను శ్లోకాలతో, మనకి ఏమైనా జ్ఞానం వస్తుందా? ఇంకా మీరు అనవచ్చు. ఇంకొక అర్థం ఇక్కడ మంచి ప్రశ్న అడిగామమ్మా. మనం రోజు అర్థాలు వింటున్నాం, కానీ రోజు శ్లోకాలు చదువుతున్నాం మనం తెలియకుండానే. ఒక చిన్న శ్లోకం చెప్తాను, మనం అందరం చదివే శ్లోకం గాయత్రి మంత్రం ఉంది.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేదాన్ని నేను రోజు మీతో చేయమని చెప్తా. ఇంట్లో వెళ్ళి చేయండి అంట, మీరు చేస్తూ ఉంటారు. దీంతో ఏ ఫలితం వస్తుందంటే పెద్దలు అంటారు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అంటారు. కానీ ఏ ఫలితం వస్తుందో సవివరంగా వివరిస్తే మీరు దాన్ని పట్టుకొని వెళ్ళారనుకోండి, అప్పుడు శ్లోకాన్ని చదివిన కిందికి వస్తారు. ఇంకొకటి గణపతి శ్లోకం ఉంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే. ఇంకా చాలా రకాలు ఉన్నాయి ప్రార్థనలు. ఇప్పుడు ఈ శ్లోకం చదివించకుండా ఒకటి చెప్తున్నారు, ఎవరి పనులు వారు చేసుకోనివ్వండి, ఎవరి పనులలో మీరు కాళ్ళు పెట్టకండి. దీని అర్థం ఏం చెప్తున్నారు? ఎదుటి వారిని ఈర్ష్యా బుద్ధితో చూడకండి అంటున్నారు. దీనివల్ల ఏమవుతుంది? వాళ్ళ పని వాళ్ళు చేసుకోమనండి. దానివల్ల ఏం కలిగింది? వాళ్ళకు విఘ్నాలు సృష్టించకుండా ఉన్నట్టు మీరు. దీని శ్లోకంలో చెప్పుకోవాల్సి వస్తే గణపతి ప్రార్థన చేయాలి. దాన్ని మనము వివరంగా చెప్పుకుంటున్నాం. అంటే ప్రతిరోజు ఆంతర్యంగా తాత్పర్యాలను చదువుకుంటున్నాం. శ్లోకాలు చదవట్లేదు ఇక్కడ, మనము కేవలం తాత్పర్యాన్ని తెలుసుకుంటున్నాం. ఆ తాత్పర్యాన్ని తెలుసుకుంటే ఏమీ తెలియని వాళ్ళు కూడా ఓ ఎదుటి వారి పనులు నిరంతరంగా సాగాలంటే నేను వాళ్ళ దాంట్లో ఏమి పెట్టకూడదు, అంటే విఘ్నం కలిగించకూడదు, అంటే గణపతి శ్లోకం చేసామని అర్థం. గాయత్రి మంత్రం చదివితే శక్తి వస్తుంది. ఆ శక్తి రావాలంటే ఏం చేయమన్నారు? ఆదివారం పూట మాంసాహారాన్ని త్యజించమన్నారు, మత్తు పదార్థాలు స్వీకరించమన్నారు. దీనివల్ల ఏమొచ్చింది? శక్తి వచ్చింది. అంటే పరోక్షంగా గాయత్రి మంత్రం జపం చేసామని అర్థం. ప్రతిరోజు మనం శ్లోకాలు చదువుతున్నాం, కానీ అర్థాలను వివరించుకుని చదువుకుంటున్నాం. అర్థం వచ్చిందంటే శ్లోకం చదివినట్టే. శ్లోకం చదివినంటే అర్థం రావచ్చు, కానీ శ్లోకాలు అందరికీ అర్థం కాకపోవచ్చు. మనం చేస్తున్నది అది. భగవద్గీతకు మహాభారతానికి ఉన్న తేడా అదమ్మా. భగవద్గీత శ్లోకం, మహాభారతం తాత్పర్యం. ఇది మేము ఒక మాట చెప్పాల్సి వస్తే మహాభారతం తాత్పర్యము, భగవద్గీత శ్లోకం, అది తేడా. గురుగారు నమస్కారం. పూజలు చేసేటప్పుడు ఉత్తరీయం తప్పనిసరిగా ధరించాలి. ఆత్మ ప్రదక్షిణ ఎలా చేయాలి, దాని ఆంతర్యం తెలియజేయండి. మారేడు చెట్టు విశిష్టత చెప్పండి గురుగారు. శివుణ్ణి దర్శించే ముందు నందిని దర్శించమంటారు ఎందుకు? శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రు వినాశాయ దీపం జ్యోతి నమస్తుతే. స్వామి, ఇన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగితే కాలం ఎలా గడవాలి? రోజొక్క ప్రశ్న అడగండి, ఎందుకంటే సమయం చాలా మించిపోతుంది. మీకు ఎన్నో ప్రశ్నలు ఉండవచ్చు మీ దేహంలో, ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ వెళ్ళండి. దయచేసి ఇక్కడ ఎంతో మంది ఆర్తితో కూర్చుంటారు కదా, ఒక్కొక్క ప్రశ్న చెప్పుకోవాలి. ఇవాళ ఒక్క ప్రశ్న చేసుకుందాం. పూజలు చేసేటప్పుడు ఉత్తరీయం తప్పనిసరిగా ధరించాలి. ఇప్పుడు మీరే సమాధానం చెప్పారు, మీరే సమస్య చెప్పారు, ప్రశ్న మీరే వేశారు, సమాధానం మీరే వేశారు. ధరించాలనేటువంటిది తప్పకుండా ధరించాలి. పూజ చేసేటప్పుడు ఉత్తరీయం అంటే పంచ వేసుకోవాలి.
పంచ కట్టాలి, పైన ఒక కండువా వేయాలి. వేసి తప్పకుండా నుదుటన విభూదో గంధమో తిలకమో ఏదో ఒకటి పెట్టి పూజకు వెళ్ళాలి. అది బ్రహ్మముహూర్తంలో లేచి చేయాలి. అలా మీద పంచ లేకుండా చేస్తే ఆ పూజ రాక్షసులకు వెళ్ళిపోతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. భోజనం చేసేటప్పుడు కూడా ఉత్తర్యం వేసుకొని చేయాలి. అలా చేయకపోతే కూడా అది రాక్షస తిండి అవుతుంది అని చెప్తున్నారు. ఆత్మరక్షణ ఎలా చేయాలి, దాని ఆంతర్యం ఏమిటి? ఆత్మరక్షణ అంటే నీవు నిలబడ్డ చోటనే ప్రదక్షిణ చేసుకోవడము. ప్రదక్షిణకు సంబంధించినటువంటి శ్లోకం నీకు రాకపోతే యాని తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణం పదే పదే అనేటువంటి శ్లోకాన్ని నీవు చదవడం రాకపోతే నీ చుట్టూ నువ్వే తిరుగుతున్నట్టుగా భావించుకొని ఈశ్వర ఒక ప్రదక్షిణ చేశాను, ఈశ్వర రెండో ప్రదక్షిణ ఎక్కడ చేస్తారు, ఇది తిరగటానికి వీలు లేని చోట ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. అంటే నీ ఆత్మ నీ చుట్టూ తిరుగుతున్నట్టుగా భావన చేసి నీవు ప్రదక్షిణ చేయాలి. అలా చేస్తే దాని నుండి వచ్చే ఫలితము అపారంగా ఉంటుంది. ఆత్మ సంతృప్తి చెందుతుంది ప్రదక్షిణ వల్ల. ఆత్మ సంతృప్తి చెందితే మనస్సు కుదుట పడుతుంది. మనస్సు కుదుట పడితే పరమేశ్వర అనుగ్రహం లభించిందన్న భావన కలుగుతుంది. ఇది అర్థం. ఈ రెండింటి ఇవాళ తెలియజెప్పాం, మిగతాది రేపు తెలుసుకుందాం. శుభం భూయాత్. ఇంకా?